అనుభవంలేనినిపుణురాలుChandhamama kathalu. ఒక రాజుకు చదరంగం అంటే చాలా ప్రీతి. ఆయన తన ఆస్థానంలో మేటి చదరంగపు ఆటగాళ్లను కొలువుంచుకుని తాను కూడా గొప్ప ఆటగాడే కనుక వారితో చదరంగం ఆడుతూ ఆనందించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆయన ఆస్థానానికి ఇద్దరు చదరంగపు ఆటగాళ్లు వచ్చి, మహారాజా, మేము చదరంగంలో ఎన్నడూ ఓటమనేది ఎరగం. మీ ఆస్థానంలో మేటి ఆటగాళ్లున్నారని తెలిసి వారిని కూడా ఓడించాలని వచ్చాం అన్నారు. రాజు ఆ ఆగంతకులతో తాను తన వద్ద ఉన్న ఆటగాళ్లు చదరంగం ఆడటానికి తగు ఏర్పాట్లు చేశాడు. కొత్తగా వచ్చిన వాళ్ళిద్దరూ ఒకరి తరువాత ఒకరుగా ప్రత్యర్థులందరితోనూ ఒకేసారి ఆడి అందరి ఆటలు ఒకటొకటే కట్టించారు. రాజు వారిద్దరితో సమానమైన ఆటగాళ్లు తన ఆస్థానంలో లేరని గ్రహించాడు. కొత్త ఆటగాళ్లు విజయగర్వంతో సభవారిని చూసి, ఈ సభలో ఇంకెవరన్నా చదరంగపు నిపుణులుంటే మాతో ఆడి మమ్మల్ని ఓడించి మా బిరుదులు పుచ్చుకోవచ్చు అన్నారు. అప్పుడు ప్రేక్షకులకు వెనుక నుంచి ఒక 9 ఏళ్ల పిల్ల ముందుకు వచ్చి, మహారాజా, వీరిద్దరితోనూ ఒకేసారి చదరంగం ఆడటానికి నాకు అనుమతి ఇప్పించండి అని అన్నది. మేటి ఆటగాళ్లను ఓడించిన నిపుణులతో ఈ పిల్ల చదరంగం ఏమి ఆడుతుంది? ఈ పిల్లను ఆడనిస్తే నేను అపహాస్యం పాలవుతానేమో అని రాజు సంకోచించాడు. కానీ కొత్త ఆటగాళ్ళు మాత్రం ఆమె వయసు పాటించకుండా, రామ్మ, చేతనైతే మమ్మల్ని ఓడించు అన్నారు. అప్పుడు ఆ పిల్ల వారిద్దరినీ రెండు గదుల్లో కూర్చోపెట్టి వారి ముందు చదరంగం బల్లలు పెట్టి పావులు అమర్చి ఒకరి వద్ద ఎత్తువేసి మరొకరి వద్దకు వెళ్ళి ఎత్తు వేస్తూ చదరంగం ఆడసాగింది. ఆషామాషీగా ఆడదామనుకున్న ఆ నిపుణులు ఈ పిల్ల ఉద్దండురాలని మొదటి 3 ఎత్తుల్లోనే గ్రహించారు. వారి ముఖాలు గంభీరంగా మారాయి. మరి కాసేపటికి ఇద్దరు ముఖాల చెమటలు పట్టాయి. ఆట పూర్తి కాకమునిపే ఇద్దరూ ఆట మానేసి, ఈ పిల్లను ఓడించటం మా తరం కాదు అని ఒప్పుకున్నారు. రాజు ఆశ్చర్యానికి అంతులేదు. ఆ పిల్ల తండ్రి ప్రేక్షకుల్లోనే ఉన్నాడు. రాజు ఆయన్ని పిలిచి, ఇంత చిన్నపిల్ల చదరంగంలో ఇంత గటుకురాలైతే నాకెందుకు చెప్పలేదు అన్నాడు. నాకు కూడా ఏమీ అర్థం కాకుండా ఉన్నది మహారాజా. ఇది 2 రోజుల క్రితమే చదరంగం పావులు ఎలా కదులుతాయో నేర్చుకున్నది అన్నాడు తండ్రి. అప్పుడు రాజు ఆ పిల్లని పిలిచి, అమ్మా, 2 రోజుల్లో ఇంత ఆట ఎలా నేర్చావు అని అడిగాడు. నాకు నిజంగా ఆట రాదు మహారాజా. వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఓడించుకున్నారు. ఒకరికి తెల్ల పావులు, రెండో వారికి నల్ల పావులు ఇచ్చాను. తెల్ల పావులు వారు వేసిన మొదటి ఎత్తు చూసి నల్ల పావులు వారి మీద వేశాను. ఒకరి ఎత్తులు ఇంకొకరి మీద వేయటం తప్ప నేనేమీ చేయలేదు అన్నదా పిల్ల. ఆమె యుక్తికి అందరూ సంతోషించారు. రాజు ఆగంతకులతో పాటు ఆమెను కూడా సత్కరించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.